ఏం కాదులే, ఏం కాదులే, మాట్లాడు సుచి, నువ్వు మాట్లాడన్నాను.
హాయ్ గాయ్స్, ఈరోజు దీపావళి కదా, అందుకని పటాకులు ఎగురేస్తున్నాం.
అది సింపలేకుండా రమాని ఫోన్ ఆఫ్ చేయదు అన్న చింపే కొంచెం ఇటు రాయే, ఫోన్ ఆపేయాలన్నా
పటాకులు కాలుస్తున్నాం. ఇది టేపేసిరు గాయ్స్, తీయడానికి వస్తలేదు
వాడు అది చింపలేకున్నాడు.
ఈడ లైట్ పెట్టనీకి లేదా?
ఇంకా లైట్ ఉంటే ఇంకా దీపావళి పండుగ ఎందుకు చేయాలా?
గాయ్స్. ఇక్కడ చూడండి.
ఇప్పుడు చూడు ఎంత వెలుగొస్తుంది. ఇక్కడ చూడు నా మగం చూపి మాట్లాడు.
హాయ్ ఫ్రెండ్స్, హ్యాపీ దివాళీ.
నీ బాధ కూడా చెప్పు, ఏం ప్రాబ్లం లేదులే, మాట్లాడు. ఈడేమి లక్షల మంది చూడట్లేదులే మన ఛానల్ను, 50 మంది చూసినారే బర్త్డేది, భవిష్య బర్త్డే.
Guys ఇక్కడ చూడండి, ఇది మంచిగా అలుతుంది గాయ్స్.
తిప్పు అట్టే నిలబడతామేమోగా, తిప్పవా దానిలోనా అట్లా
ఇట్లా ఇది తిప్పడానికి వేయాల, తిప్పడానికే పెట్టిరా.
దూరం ఉండరు, ఒకరొకరికి ఒకరు దూరం.
తుప్పనికే
అట వైలే పక్క పక్కన ఉండరు, దూరమా.
దూరం. ఏ
వేస్తున్నా
మన లోపల ఉన్నది వేసుకురావా? ఓ ఎంతసేపు, చాలాసేపు కలుతుంది
హ్యాపీయా?
నువ్వు ఓనియకపోతే ఇంకా హ్యాపీ ఉంటుందేమో.
వయసు హ్యాపీయా?
లాస్ట్ ఇయర్
రెండు రెండు కాలుతాం చూడ వయసు ఇక్కడ చెప్పి నీ సైకిల్ కొనుక్కించలేను నా, బాధపడకు. సైకిల్ ఎక్కువ రోజులు వాడతావు, ఇదేంది అలా ఒక్క రోజు?
గాయస్ కాల్సి కింద పడేసిన. డాడీ ఇక్కడ చూపి, కింద పడేసిన.
మీరు ఊరు పోయితిరి, ఒకటే వారంలో 2 సార్లు ఊరు పోతిరి, డబ్బులల్లా వేస్ట్ అయిపోయినాయి. ఇక్కడ చూడు మకం, పెద్ద పెద్ద బాంబులు కాస్తావేమో నువ్వు కదా, లేచిపోయేటి పేకి. పిల్లలు ఇవే కాల్చేది ఏ పిల్లలైనా గుర్తుపెట్టుకో.
ఆడ మరి చిచ్చుబుడ్డి కలుసలేరా,
చిచ్చుపుడి లేవులే, తెచ్చానులే, రేపు తెచ్చుకుందరులే చేరు రెండు.
భూమి చక్రం కాల్సలేరా?
ఇవాళ బూసే కదా, రేపు కాలుతున్నారు.
అయ్యో అయ్యో,
అయిపోయిందా?
ఇది ఇప్పుడు అయిపోయింది.
తీసేసాం కదా.
ఉండని
ఏమి ఎప్పుడెప్పుడు తీసేయాలని చూస్తున్నావు?
దోమలు పెట్టినాయి, ఏం చేస్తావు?
తల్లి పటాకులు కానీ ఎకున్నాడు భక్తి,
ఏంటి?
ఇవి ఇంకొక పటాకులకు యూజ్ అవుతుంది.
భక్తులు కదా అంతే. మరి ఎంతమంది పటాకులు కాల్తారు? ఇది పటాకులు కాల్చడానికి అగరబత్తి అని అగరబత్తి సావుకాడ కూడా పెడతారు అట్లా అగరబత్తి.
ఏయ్ ఇస్తాలో కూడా పెట్టాలా?
ఆ?
వెనకాల కూడా పెట్టాలా?
వెనక్కి ఉండు కొంచెం, మరీ ముందుకు వచ్చినావు.
అరే ఎంతసేపు కాలుతాయో అసలు.
ఇట్లా ఇట్లా తిప్పవా? ఇంకా నీకు ఇష్టమే లేదు.
ఇది ఇంకొకటి
ఇంకా ఇష్టం లేని కాల్పులు కాలుతుందిరా నాయన.
మంటనే పోయింది తిప్పితే.
ఆడంత నవ్వుకుంటూ కాలుతున్నాడు, నువ్వు మాత్రం ఏడుతున్నాడు ఏడుచూకే ఏ అని.
అరే ఏదో టేప్ ఉందా?
బాలేదు అది మీది. ఇట్లా తిప్పుతారు.
టేప్ ఉందిరా.
ఏయ్ వీడు బాగా పట్టుకుంటారు ఎవడన్నా. తమ్ముడు చూడు ఇట్లా తిప్పుతున్నాడు, తిప్పు. ఇవి వేరేవా?
ఏమో వంగిపోతుందేమో కానీ లేచి నిలబడికా.
బలా కాలుతుందంట మళ్ళా.
ఇక్కడ టేపు ఉంది గాయస్, అందుకని లాగుతుంది కొంచెం. ఇక్కడ టేప్ తీస్తే మళ్ళీ వస్తుంది.
ఇట్లా తిప్పునా ఊకే అట్ట పట్టుకునే దానికి ఎందుకు? ఇంకా కట్టకు పెట్టిరా, అవే కాలుకుంటుంటాయి. పోయి పనుకుందాం.
ఇది లాకనుంటే అవుతుంది.
అక్కడనే చూస్తుంది. 2 కిలోమీటర్ దూరాన్నే వారికి. ఇట్లా పట్టుకోలేవా?
ఇట్లా పట్టుకోవాలి ఇట్లా.
ఇట్లా ఇట్లా పట్టుకోలేవా? ఇట్లా అందులో నేను బలా కాలుతుంటావు.
నేను పట్టుకున్నా. ఇంకో కొంచెం ఇదేంటి మమ్మీ ఇలాంటివి నువ్వు అప్పుడు తెచ్చినావు కదనే, నువ్వు నాకు ఇచ్చినప్పుడు ఇవి ఇట్లా పైకి ఎగురుతాయని అబద్ధం చెప్పినవే.
ఇట్లా తిప్పునా? ఇట్లా తిప్పు.
వీడు భయపడి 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 కాదు గాయస్. ఇది కాలుతుంది కానీ అట్లా కాలుతలే. తీసుకో. ఏ వద్దు వద్దు.
అవి అయిపోయినాయి, ఇవి అయిపోయినాయి. ఫస్ట్ అయిపోయినాయి అన్నీ, మొత్తం అయిపోయినాయి.
అన్నీ అయిపోలే.
12 ఉండే కదా? 12 ఉండే,
12 ఏంటి?
12 ఉండే అవి అవి.
ఏంటి ఇవా? ఇంకా ఉన్నాయి నా దగ్గర ఉన్నాయి, నీ దగ్గర కాదు. ఇవి నా దగ్గర.
మోటార్ ఆన్ చేయి.
అక్కడ ఏమన్నా తీసింది వైరు
ఆ?
వైరు
అయ్యే
ఏమో ఆ కాడి మనకు తెలుసు, ఆన్ చేసింది.
ఆనైందా?
ఇది అయిపోయింది, ఇది ఇంకా అయిపోలే.
మోటార్ ఆన్ చేయడానికే డ్యూటీ వస్తాయి. మనుషులు ఆడుతున్నారా? అది ఆడుతుందా?
మనుషులు
అది తిరిగేది
అంత శబ్దం వస్తుందా?
ఏ నావి
చెప్తూ తెచ్చినాను.
స్పీకర్లు ఉంటాయా దానికి?
అన్నీ అయిపోయినాయి.
తిరగనీకనే అది అట్లా అరుస్తుంది.
ఏ డాడీ, ఇది కలుతామా?
అవి కాల్చాలనే మరి అగరబత్తి తెచ్చింది.
ఈ తర్వాత
అగరబత్తి ఎందుకు తీసినావే మరి? ఆడ ఎందుకు పెట్టినావు? దోమలు తిని నువ్వు చెప్పు, నాకు అర్థం కదా.
ఆ దీపానికి దెబ్బ
మా ఈ వైట్ కలర్ ఇది బ్లాక్ కలర్ రావాలి.
ఏం కాదులే,
ఊరికే దోమలు తినేసి
ఓన్లీ వైట్ కలర్ ఇది.
ఏం కాదు, ఇట్లా పెట్టినట్టు వాడే.
ఏ ఇదే
వాళ్ళకి తెలుసులే
పట్టుకోవాలి.
రామా, వాళ్ళకి తెలుసులే, పిల్లలు కదా. నవ్వే ఇట ఇక్కడ చూడు, దీపావళి చేస్తున్నా, దీపావళి చేస్తున్నా అంటే
దీపాలు చేస్తలేను ఫ్రెండ్స్, పట్టుకోమంటే పట్టుకేనా, ఓకే ఇదే ఇదే కాలిపోతుంది.
ఇష్టం ఇష్టం లేదా? ఎంతమంది దీపాలు చేస్తున్నారు. బో అది అది ఎట్లుంటుంది. నువ్వు కాకపోతే
గాడిది పోతే పట్టదు ఇది, దీపాలు వద్దు ఏమొద్దు నాకు.
నేను భయం అయ్యేది అందుకే. నువ్వు కాల్చిపో పైసా.
ఆడ దూరం పెట్టి కాల్చు. ఏ పోషా,
నిన్నే పెట్టు, ఈడ పెట్టు, అంత దూరం ఏమవుతుంది, ఈడ పెట్టు.
కాల్చకు కాల్చకు.
గోడ మీద పెట్టి కాల్చరా.
ఏ ఏ
అది తొందర కాల్స్తా, తొందర కాల్తాది.
ఏయ్
పెడితే బ్లాక్
ఈడ పెట్టినా, ఈడ పెడతారా, ఈడ పెడతారా
బ్లాక్ కలర్ది తీస్తే అది దబిగిన కాల్తే చేతులు మూతులు కాలుతాయి. ఆడ
మాది
కదా బావు.
ఆ బ్లాక్ కలర్ తీయనే లేదు, అది రాట్నే రాట్లే.
అంతా తీసిందా?
తొందర కాలుతుంది, తొందర కాలుతుంది.
నువ్వు ఇట్లా నువ్వు ఇట్లా పెట్టినావు. సరే పెట్టు.
అమ్మ భయం అవుతుంది
నేను పెడతా, చూపించు నన్ను వీడేది. ఇక ఫ్రెండ్స్ బాంబు కలుస్తుందా, 50 రూపాయలు,
డాడీ, జాగ్రత్తగా.
50 రూపాయలు బాంబు అది.
అమ్మ నాకు భయం మమ్మీ.
ఫోన్ ఇడిచిపెట్టే పాపా. ఓకే ఏ
కాలుతే వరకు డాడీ.
ఎగాలదులే కాదు
అది మంచిగానే ఉంది, నువ్వు మంచిగా కాలుస్తారా? యాడ పడుతుందో. Oh my God, కళ్ళు మూసుకుంటా.
ఈ చీకట్లో ఆడ ఏడ
ఎబ్బ ఏం బాగుతున్నాయే నువ్వు ఏడ మీద చేస్తున్నావు? నేను బాంబు కాల్చినా అంటే ఏడ మీద తీసిందే.
అడ్డం వచ్చింది.
ఏం వస్తున్నాయి థాయ్, సౌండ్ వస్తున్నాయి.
ఇంకేం మరి, దానికంటే పెద్ద పెద్ద తెచ్చుకొని కలుస్తారు మళ్ళా.
బాంబే వస్తే
గాయస్ గట్టి వెళ్తుంది.
ఇది చిన్నగానే పెట్టింది.
ఇంకొకటి ఆ నుంచి కవర్ల నుంచి చిట్టురా కాలిందా?
నువ్వు ఒకటి అన్నా నువ్వు ఒకటన్నా వెళ్తారా పోయితే ఏం కాదు. నువ్వు ఒకటి కాదు, నువ్వు ఒకటి కాదు,
నాకు కాలిందిలే. ఏ పోష మెల్లగా, సడన్ గా కాలుతుంది అది.
నేను దగ్గర ఉంటుంది. నేను ఉండలే, నేను ఉండలే.
భయపడు.
నువ్వు బామ్మలు కాస్తావని ఏడుతున్నావు మళ్ళీ లక్ష్మీ బాంబు అవి కాస్తా. నేను ఉండలే.
ఈ బాంబు కాల్చడానికే భయపడుతుంది, ఇంకా బాంబులు వెలుస్తుంది.
మమ్మీ
వెళ్ళలేదా?
పేలుతుంది పేలుతుంది పేలుతుందిలే, మంటుంది మంటుంది.
ఈకే కాదు వెళ్ళలేని. నువ్వు వీడియో తీరా మమ్మల్ని.
మంటుంది. తుస్సైపోయి మంట మళ్ళీ కాల్చు, ఆడపోయింది మంట.
ఇంకా పోయిందిలే.
తుస్సైపోయింది, తుస్. దారం ఉందా ఇంకా?
చేయలేదు, అయిపోయింది.
తుస్ అయిపోయింది. ఒకటి నేను కలుసా.
ఇకే లేక లేక అంటించింది.
డాడీ నువ్వు పట్టుకో, నేను ఒకటి కలుసా.
ఇది అక్కనే ఒకటి అనిపిస్తాం, తర్వాత నీకే. ఏ అంత లోపల పెట్టా, ఇది బాంబే కాదు.
బాంబే మమ్మీ మీరు పెట్టినాడు, ఇంకా ఎత్తుకొని ఇటు పోయినాడు. అమ్మా నువ్వు దిగి.
నాకు కూడా భయం వేస్తుందిరా నాయన, అందుకే నేను రావట్లేదు.
అంటే
నాకు భయం, నేను అందుకే నేను లోపలికి వెళ్ళిపోతాను. మీ వెనకాల బొద్దింక కూడా వస్తుంది.
నేను లేపుతా.
అసలు మంటలు ఇస్తానారా దాంట్లోకి? వాళ్ళనే చూస్తావారా ఇట్లా చూపియాలి ఇట్లా ఇట్లా ఇట్లా.
ఏంది కే యాది బాగా వస్తుంది?
కాలుతుంది కాలుతుంది కాలుతుంది.
ఏ ఎప్పుడు చూడు కేది అంటుతుంది ఏందో.
ఇంకా ఆడుంది కాల్సు మంచిగా. ఈ దాకా చిట్టుతుంది, కాలుతుందిలే.
ఏ ఫెయిల్ అవుతున్నాయి.
కొన్ని ఫెయిల్ అయితే ఇంకా
కొన్ని తుస్సైతాయి,
నువ్వు అంటించరా స్విచ్ అయిపో.
ఫెయిల్ చూడరా, ఇవి చూస్తాయి అని అనుకుంటారు.
పేలుతాలే, ఇంకా కాలుతానే ఉన్నది.
నువ్వు అంటించు, నువ్వు కాల్చిపోవచ్చు వచ్చాయి.
దాని మీద ఎవరు డాడీ డాడీకి వెళ్ళి చూపియమన్. పట్టే పట్టే పట్టే
ఏ
గట్టిగా అవుతాయి, గట్టిగా పేలు.
ఏమో ఏం పేరిందిరా? నేను ఇచ్చింది కదా. ఏమైంది? ఏమైంది?
ఈడ చిట్టింది ఇందాకనే.
ఎప్పుడు? ఇప్పుడా? నీ మొహం ఈడ ఆ నుంచి ఇడికి వచ్చి ఇచ్చిందా?
తిడతాయి మరి,
ఆ కేకే చిట్టాలనా? ఏమైంది? నాకు నచ్చిందా?
మరి సమ్మ ఉంటుంది ఇక.
నీదేంది ఇంత చోకు?
దా
కాసే మరి ఏందనుకుంటున్నావు?
ఈ కేకే తగలాలన్నా ఈడున్నే కేకు. అందుకే పటాకులు వద్దు అన్నా. తమ్ముడు చూడు భయపడుతుంది ఊకనే. ఆ కేక్ తగిలేదు తెలుసా?
ఇది పాంబా? ఇది వేరేదా? ఎంత ఇది? ఇదేంది?
ఇంకొక పాములే.
పాంబేనా ఇది కూడా?
లోపల కాల్సింది, లోపల.
ఇది తర్వాత కలుతానులే, ఫస్ట్ అది కాల్చు.
ఫస్ట్ అదే ఇప్పుడు దాకా ఇది వైట్ కలర్ ఇది. లేదా తొందరగా కాలుతుంది ఇది.
నువ్వు అది చేయవా? నువ్వు ఆయన భయం అవుతుందా?
ఇది ఫస్ట్.
తీయకుండా ఏం అవసరం లేదులే, నువ్వు కొనివి. నువ్వు కూడా భయపెడుతున్నారు. అది ఊడగొట్టు. ఎప్పుడు అవగదని నిప్పులు మీద పడతాయి.
నిప్పు డాడీ మీద పట్టే.
నా మీద మర్చిపోయినాయి. ఏం కాదులే ఆయన కదా.
ఇంకో
చాలా చాలా ఏడగాలి ఆయన కెడుతున్నావు.
నీకు జరుగుతుంది నొప్పి.
మరి పాటాకులు అంటే అంతే. ఇదో చూడు సుషాకి కవి చెప్పు ఏది చెప్పి ఇంతకే ఏడుస్తుంది. మరి పటాకులు అంటే అంతే.
ఈ బాంబు కలుద్దాం. ఈ చిన్న బాంబు తెలుసు, మెల్లగానే వెళ్తుంది, ఏం చుట్టది ఇది.
ఇట్లా కలుతా. ఇట్లా వారా పెడతారా? అట్లా జరుపుతుంటే వణుకుతున్నారు.
చేతులు ఎత్తుకొని ఇట్లా పడేయాలా?
సరే చూపి.
నువ్వు అది జరుగు, అది పడేస్తా. అరే కింద వెళ్ళి కలిసి
ఏడగాల్సింది.
మంట వస్తలే నువ్వు కాల్చు,
ఏం కాదు, తర్వాత కలుతాను. వీడియోది ఇక్కడ కాల్చబడు.
నువ్వు కాల్చు.
ఒకటే పని వెళ్తాను.
చిన్ననే వెళ్తుంది అది. ఇంకో నీతోటి కూడా అట్లా
ఏడుంది మాట?
మంట వస్తలే చూడు.
దీపానికే పెడదాం డైరెక్ట్.
ఆ దీపానికి పెట్టి పడే.
అది కరా మొదల చూడేది.
ఏంది లైటింగ్ చేంజ్ అయింది, లైటింగ్ చేంజ్ అయింది, లైటింగ్ ఈడ.
ఏం కాదులే నాన్న ఇంకా. యాడ్రా ఇది? ఆ? కావాలా కాదు ఇది? ఇంతకీ పటాకేనా అని?
పటాకే.
అదేనా?
కాదు, పేలుతుంది.
ఎప్ప ఇదే అంతరాయం కలుతుంది రామా. నీ బాంబులే కావాలి ఇది.
అక్కడ రామచంద్ర ఇలాంటిది దొరికినప్పుడు కాల్చినప్పుడు మెల్లనే కాలింది.
నీ ఏం వీడియో ఇస్తున్నావు?
తీస్తున్నాలే.
నా కాళ్ళ చాలంగా.
ఇంకో కలుద్దాం. నేను కావాలా?
కాదు, నువ్వు కాల్స్తావు. నువ్వు అట్లా ఎప్పుడు తెల్లారుతుంది అట. ఇదే.
ఏ అగరబత్తి. నువ్వు కాల్చు, జరుగుతుంది జరుగుతుంది, నువ్వు కాల్చు.
అదే.
గైస్, కాల్చిండు. కాలింది. ఇంకొకటి.
నన్ను నేనే వెళ్తేట, నువ్వు కూడా వెళ్తారు బాబు. అక్కడ వీడియో తీరే.
ఏ అటు చూపి. చేయి మీద చిట్టిందంట. నాకు కూడా ఈడ కాలు మీద చిట్టింది. పెద్ద బొక్క పడ్డది డాడీ. చిట్టుతే నాకు కూడా చిట్టింది. దూరంగా ఉండు, చిట్టుతుంది. ఇంకా ఇది చూడు, ఎట్లా ఎట్లుందో చూడు.
ఏంది నిజంగా
ఇది చూడు ఎట్లా ఎట్లా పోయిందో.
దెబ్బ తగిలింది అది.
ఆ.
ఏది టపాకాక?
ఆ.
ఎబ్బే మీకు
ఇప్పుడు ఈడ పెట్టి కాల్చిన కదా ఈడ ఒకటి అదే.
ఆ? ఇప్పుడు పొద్దున్న తెలవదు. చాలా నేను కాస్తుంది.
ఆ. కాల్చు.
నువ్వేం కాస్తున్నావా అలా?
నేను చూస్తా.
చూపించాను అనుకుంటా దాంట్లో ఒకటన్నా చేస్తే ఒకటి కాల్చేదా?
దెబ్బ తగిలింది ఇప్పుడు దాకా. ఆ రెడ్ కలర్ పటాకు మాత్రం వద్దు నాకు, అదొద్దు అదొద్దు, ఇంకొకటి కాల్సు. బొమ్మ తీసుకొని వస్తా డాడీ, కాల్చిన తర్వాత అక్కడనే కలుపుకుంటా ఇంకా.
నీ ముఖం వస్తుందిరా.
ఆ పటాకు వద్దు, నువ్వు కాల్స్తే కాలు ఆ పటాకి.
డోర్ మూసేసుకుంటే
దూరం పో, దూరం పో.
ఢామని వస్తాయి, ఢామని.
బాగుంటాయి, నాకు ఇష్టం ఇవి.
ఏవి?
ఇవే.
రెడ్ కలర్
వాళ్ళ అంటారు.
అవునా?
దీనిలోనే 1000 వాళ్ళ
అంటే
అప్పుడేంది కదా.
దానికి కంటిన్యూ చూడు పేపర్ కి.
ఏం కాదు.
ఏ అయిపోయినా దీపము?
దీపం ఎందుకు పోతా?
ఉండని.
ఇంకొకటి ఉంది, ఇంకొకటి ఉంది.
ఏంది? ఏ కవర్ అది? కవరు
కవర్ కింద పడింది.
ఆడ కింద పడ్డది. కాల్చు మరి.
అలాగా ఇదే లాస్టా?
ఆహా. అన్ని కాల్చేద్దాం.
నేను కాస్తే నాకు వస్తుంది, మీకేమొస్తుంది?
కాల్చేటప్పుడు సంబరం కూడా పడతాం కదా. ఎబ్బా తుస్సు. ఆహా, తుస్సు కాదే, మంట ఉంది, ఇంకా మంట ఉంది. తుస్సు అయిపోయిందిలే. ఓయమ్మా, ఇది ఇంకా కాలుతూనే ఉంది. ఇంకా కాలుతూనే ఉంది.
మళ్ళీ పేలిందంటే ఇంకా
దూరం ఉండు.
ఇంకా అక్కడ కాలుతూనే ఉంది.
ఇంకా వదిలింది.
భయపడుతున్నావు. చేతులు వణుకుతున్నాయి నాకైతే పట్టుకోవడానికే. నాకే లేచావు.
ఏడు కాలుస్తాడు.
ఓకే, ఆడబడుతున్నావు. డాడీ అయితే వెనక్కి తిరుగుతాను. అంగా అంగా
ఏమో
పడ్డలు లేచాల.
చాలంగా అవి రేపు కాలుతాను.
రేపు ఏమన్నా పండగ?
నాకు కావాలి.
అరే నేను కాలుతాను, మీకేమొస్తుందిరా?
నేను కలుస్తాలే, పట్టుకో, వీడియో పట్టుకో.
నువ్వు ఒకటి ఒక్కటి కూడా కాలుతారా వచ్చాయి నువ్వు.
ఆడొకటి కాల్చిన.
వీడియోలు ఉండవా పల్లె? నువ్వు ఒకటి కాల్చుకున్నాను. కాల్చాలా ఎన్నికి తిరగాలంటే?
బట్టలకి
ఒరే అది కాలదులేరా, దీంతో కాలదులేరా, దాని అంటే అది అది రేపు కాల్చులే.
కాలుతావులే.
ఎర్రది ఒకటి కాల్చు చాలు ఇవ్వాలి.
బ్లాక్ కలర్ దిగి.
నాన్న నీ కాలు అనుకుంటే ఎర్రది కాల్చున్నావు.
ఏ చిచ్చుబుడి నాకు కావాలి, చిచ్చుబుడి.
రేపు తెచ్చుకుందాం.
బ్లాక్ కలర్ తీయాలి.
ఎన్నో అవసరం లేక
అవసరం ఉంది.
పెట్టు.
సుచే సుచే దగ్గర పోయి చిచ్చుబుడి ఉందా అని అడుగుకో.
అంత కదా అది, పట్టుకో, ఏమొద్దులే.
చిచ్చుబుడి చుట్టుకుంటుంది, చిచ్చుబుడి అడుగుతుంది.
ఏ అన్నీ అడుగుతుంటావు.
తొందరగా కాలదు డాడీ, చిచ్చుబుడి అడుగుతుంది.
పోరా ఇంకా చాలు పోరా.
నాకు భయము. చేతులు ఒకటంటే ఇచ్చిన కదా.
ఒకటన్నది వీడియోలో లేవు. సరే సర్లే సర్లే. టామ్. సరే సర్లే సర్లే.
ప్రామిస్ కాదవా? ప్రామిస్, ప్రామిస్, ప్రామిస్.
అనంలే కానీ ప్రామిస్ అనంలే పో.
అమ్మ బాబాయ్.
అంటేనే అంటకలే.
ఈ బ్లాక్ కలర్
పెట్టు. ఏందిరా మీరు అంటించిన వల్ల పేలకుండా ఏమంటించినా పేలకుండా ఒక్కటన్నా పేలకుంది, ఒక్కటి కూడా అంటకలే మీరు అంటించి.
నువ్వంటే ఇష్టం అంటుంది కదా.
అది వీడియో తీసినా
ఇది బాల.
వీడు ఏరే అంటించాడో ఇస్తున్నాయి తొందర. కానీ వీడియో చాలా చెప్పా తమ్ముకి ఇప్పుడు ధైర్యం.
అదే 100 వాళ్ళ, 50 వాళ్ళను 100 వాళ్ళ, 1000 వాళ్ళ. ఓకే. అరే నువ్వంటే ఏకురా.
నువ్వు కానీ ధైర్యం వచ్చలేదు ఇప్పుడు.
చాలా బలం ఉంది నీకు శుచి. డప్పని పలుకుతుంది. ఎంతసేపు రా
దాని కాడ పెడితేనే కదా వచ్చే.
పెట్టాలంటే నీ చేతులు అనుకుంటున్నాయి. సరిగా పెట్టాలని కూడా సరే.
గోడ కొట్టినావా? గోడ కొట్టినా
ఇప్పుడు
నువ్వు దానిలో ఇవాటికి వీడియో చెప్పారు. క్లోజ్ వీడియో క్లోజ్ చేయి, తర్వాత కాలుతారు. ఈ వీడియో క్లోజ్ చేసి చాలా సేపు అయింది. వీడియో క్లోజ్ చేయను.
వీడియో కాల్ చేసినాక వాడదాం. Bye guys, bye.
పేలవడం అయిపోయింది. ఏదో చిన్న చిన్నవే కాల్చినాం, ఇంకా చాలా కాలుస్తూ.
నువ్వు ఈడికే ఇంట్లో పోతున్నావే.
గైస్, ఈ పటాకి కాలుస్తేనే నాకు భయం అయినా ఇట్లా అయిందని ఇక్కడ గుల్ల లేచింది పెద్దది. నాకు పెద్ద పెద్దగా అయింది. సరే బాయ్, జై హింద్. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్. Bye bye, జై హింద్.